Hello guys, welcome back to my channel at Manikarthi seven YouTube channel. ఈరోజు మనము కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా తెల్లవాయలు ఒక పది నుంచి పన్నెండు ఇడిపించి పెట్టుకోండి. అలాగే యాభై గ్రామ్ శనగింజలు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్, రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాను. అలాగే కారం పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఐదు నుంచి ఆరు, అర్ధం అర్ధం కట్ట కొత్తిమీర, ఒక పెద్ద size tomato, half table spoon అంత పసుపు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇంగ్రీడియంట్స్ ఏమనేది నేను ఇంకొకసారి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. అలాగే శనగింజలు వేసేసుకుందాము. శనగింజలు కూడా అంతే మీడియం ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు శనగింజలు బాగా వేపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఎర్రగడ్డలు వేసుకోండి, తెల్లవాయలు అన్నీ బాగా మగ్గించుకోవాలి. నూనెలో బాగా మగ్గాలి, మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అన్నీ తొందరగా మగ్గుతాయి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీనికి మనము టమాటా యాడ్ చేసుకుని టమాటా కూడా బాగా మెత్తగా మగ్గించుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసేసాం. చిన్న టేబుల్ స్పూనే, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇంత పసుపు వేస్తారా అనుకునే వాళ్ళు లేదు, కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసి మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. ఈ చట్నీ అయితే దోశకి అలాగే అన్నానికి ముద్దకి సూపర్ కాంబినేషన్, మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిందే. ఇప్పుడు మనం దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. దీన్ని బాగా కలిపిన తర్వాత కాసేపు అయిన తర్వాత, అంటే చల్లారిన తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. రోలు ఉంటే రోల్లో కూడా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసేసుకొని చాలా నున్నగా, అంటే నున్నగా వద్దు, కొంచెం బరకగానే ఉంది. ఏ చట్నీ అయినా నేను చాలా నున్నగా మీకు రెఫర్ చేయను, ఎందుకంటే నున్నగా ఉంటే చట్నీ టేస్ట్ ఉండదు. కొంచెం బరకగానే ఉండాలి. అంతే, మన కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. సూపర్ అంటే ముద్దకైతే సూపర్ కాంబినేషన్. ముద్ద అంటే రాగి సంకటికి సూపర్ నెంబర్ వన్ కాంబినేషన్. ఇప్పుడు చేసే చట్నీల కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. చేసిన చట్నీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.